ధనలక్ష్మిపురం దాటిన వెంటనే ముత్తుకూరు రోడ్డు ఏరియాలో మీకోసం అద్భుతమైన విల్లా, అద్భుతమైన, చాలా అద్భుతం, చాలా స్పేషియస్గా ఉంది. చాలా అద్భుతమైన విల్లా తీసుకొచ్చామండి. 3 BHK villa అతి తక్కువ రేట్లో, ప్రైమ్ లొకేషన్, మంచి ఎంప్లాయీస్ ఉండే ఏరియా, మంచి ఎక్సలెంట్ అఫీషియల్ ఏరియా తీసుకొచ్చామండి. సో చూడండి లొకాలిటీలో మొత్తం.
చాలా మంది ప్రాపర్టీ కొనాలని చెప్పి చాలా మందికి ఉంటుంది, కానీ అంత ఈజీగా కొనరు. అనుమానాలు ఎక్కువ ఉంటాయి మీకు. ఎంత తక్కువలో ప్రాపర్టీ చూపించినా కూడా ఇంకా తగ్గుతుందా, ఇంకా తక్కువలో వస్తుందా అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఏంటంటే 45 లక్షలకి విల్లా రాదు, మీ అందరికీ తెలుసు. 3 BHK villa ఇంకా రేట్ తగ్గిస్తాం. డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. దీని మీద SBI బ్యాంక్లో కూడా లోన్ వస్తుంది. సీరియస్గా ప్రాపర్టీ కొనాలి, ఇమీడియట్లీ కొనాలనుకునే వాళ్ళు రండి. రేపు సంవత్సరం ప్రాపర్టీ కొనాలి, ఈరోజు నా దగ్గర రేపు ఇంకొకరి దగ్గర తిరుగుతారు కదా, అలాంటి వాళ్ళు రాబోలేదు. ఇల్లు అయితే సూపర్గా ఉంటుంది, మంచి ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మెయిన్ రోడ్ కూడా దగ్గరగా ఉంటుంది. ఒకసారి ఇల్లు చూపిస్తాం రండి. కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. ఇది ఒక కామన్ ఏరియా అనమాట. కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు, బైకులు పెట్టుకోవచ్చు. చూడండి రండి. ఇది ఒక సింపుల్గా ఉండే హాల్ అండి, చిన్న హాల్. హాల్ కూడా ఏం తక్కువేం కాదు, మంచిగానే ఉంది. చూడండి, ఇది బెడ్రూమ్ అండి. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది, ఇది అటాచ్డ్ బాత్రూము. చూడండి డైనింగ్ ఏరియా, మిగతా మేడం చూపిస్తారు చూడండి.
ఇదంతా డైనింగ్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా పెద్దది, ఓపెన్ కిచెన్ ఇచ్చినారు. ఒకసారి చూడండి. ఇంకా పైన బెడ్రూమ్స్ చూద్దాం.
ఇది పైన రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి, పైన రెండు బెడ్రూమ్స్ ఉంటాయి, కింద ఒక బెడ్రూమ్, మొత్తం 3 BHK ఇది. పైన చూపిస్తారు చూడండి ఒకసారి. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్.
ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ ఉంది, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. దీని ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఒకసారి రోడ్డు కూడా చూపిస్తాను చూడండి. చిన్నగా ఉన్నా కూడా పెద్ద రోడ్డు అన్నమాట. చూడండి ఒకసారి రోడ్డు కూడా, రెండు కార్లు పెట్టున్నాయి రోడ్లు, అయినా కూడా స్పేషియస్గా ఉంది.
మొత్తం ఇల్లు చూశారు కదా ఒకసారి.
3 BHK duplex villa రావడం చాలా అరుదు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మీకు 50 ల్యాక్స్లో బడ్జెట్ అయితే ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి. ఇది మెయిన్ రోడ్డుకి అతి దగ్గరకు వస్తుంది. ధనలక్ష్మిపురం దాటిన వెంటనే ముత్తుకూరు రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో వస్తుంది. ప్రతి ఒక్క బ్యాంకులో ఫుల్ ఫండింగ్ అని లోన్ వస్తుందండి. ప్రతి ఒక్క బ్యాంకులో ఫుల్ ఫండింగ్ అని లోన్ వస్తుంది. వాళ్ళకి అవసరం ఉండి తక్కువ రేటుకి అమ్ముతున్నారు. యాక్చువల్గా ప్రాపర్టీ వాల్యూ కానీ దరిదాపులు 55 లక్షలు, 60 లక్షల దాకా ఉంది. కానీ వాళ్ళు అవసరం ఉండి 45 ల్యాక్స్ అమ్ముతున్నారు. మీకు లోన్ కానీ ఎక్సలెంట్ చాలా బాగా వస్తుందండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ఆ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి.
ఈ